అదిగో ఆటో ఆపు.
తాతయ్య, మా ఆవిడేది?
మీ ఆవిడ సరే, మా ఆవిడది.
వచ్చావరా మనవడా, కొట్టాలంటే కొడుకుని సాగొట్టు.
లే పైకి. నువ్వు లైఫ్ ఇన్సూరెన్స్ చేసావా? అయితే పారిపో. నువ్వు ఓహో, నువ్వా?
తాతయ్య గారు.
ఇదేమిటి చెప్పు లాక్కున్నావు? పెట్టక్కడ. లే పైకి, మొహం దగ్గర పెట్టు, పట్టుకో. ఆహా, చెప్పిందల్లా చేస్తున్నావు, ఎంత బుద్ధిమంతుడురా. అమ్మా, రెండు చేతులతోనూ తిప్పుతోందే కర్ర. శభాష్. రాజ్యం, భూమి తన చుట్టూ తాను తిరగటం నువ్వెప్పుడు నాకు చూసావా?
ఇప్పుడు చూసాక రంగులు రట్టలాగా నీ ముఖం తిరగడం.
నన్ను కాదు,
ఐసరబచ్చ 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 డింకిడికి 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 హహ డింకిడికి హహ డింకిడికి హహ డింకిడికి.
నన్ను వదిలే. ఇది కరాటే ఎప్పుడు నేర్చుకుంది?
నీకు నగలు కావాలి కదా, నగలు తీసుకురా. ఇవ్వరా నగలు? నగలు ఇవ్వరా? ఇవ్వరా? నగలు కావాలి, నగలు తీసుకురా. మళ్ళీ చాలుకు వస్తే చంపేస్తాను. పా పా.
అమ్మయ్యా, సమయానికి నా చేతిలో తుపాకీ ఉండబట్టి గన్నం గడిచి గట్టెక్కాం.
సిగ్గు లేకపోతే సరి, చెక్క తుపాకీ ఒకటి పట్టుకొని సిగ్గు లేకుండా తీసుకో.
రేయ్, మీలో సరైన మగాళ్ళుంటే నేను వెళ్ళాక రండి.
బామ్మ.
ఏరా మనవడా, పోదామా? రండి.